హోప్ ఇట్ ఈస్ బెనిఫిటింగ్ ఎవ్రీబడి థ్యాంక్ యూ బ్రదర్ వన్ మోర్ క్వశ్చన్ ఐ వాంట్ బుట్ ఈరోజు నా క్రైస్తవ సంఘంలో చాలా గలిబిలి ఉన్నది అట్ ద సేమ్ టైం కాపరి లేకోకుండా చాలా సంఘాలు కనబడుతూ ఉన్నాయి వాస్తవంగా చెప్పాలంటే విజయవాడ క్రైస్ట్ టెంపుల్లో సుమారు వారానికి ఐదు నుంచి ఎనిమిది వేల మంది వస్తారు ఎవ్రీ సెషన్లో లేకపోతే ఎవ్రీ సర్వీస్లో కూడా దేవుని సేవకులు ప్రతి ఒక్కరి కొరకు ప్రార్థన చేస్తారు అండ్ హీ నోస్ మోస్ట్ ఆఫ్ ద నేమ్స్ ఆఫ్ ద చర్చ్ పీపుల్ బట్ ఈ రోజున కొత్త సంఘాలు ఎట్లా ఉన్నాయంటే కాపరి లేకోకుండా స్క్రీన్లో కనబడే పరిస్థితి వచ్చేసింది సో కెన్ వి జస్ట్ బైబిల్ ఈస్ జస్టిఫాయింగ్ సచ్ టైప్ ఆఫ్ చర్చెస్ ఆర్ డినామినేషన్స్ ఆఫ్ వాట్ ఎవర్ ఇట్ మే బీ వాటిని మనం ఎంతవరకు సమర్థించవచ్చు అవి వాక్యానుసారమైన డిజిటల్ చర్చ్ సో కొంచెం నా పర్స్పెక్టివ్ చెప్పే ప్రయత్నం చేస్తాను నేను చిన్నప్పుడు సినిమా అంటే ఈ ఇరవై రెండు రీళ్ళు ఉండేవి ఇరవై రెండు రీళ్ళు అంటే ఏం సినిమా అంటే నర్తనశాల లవకుశ అంటే మీరు మీరు పరిశుద్ధులు నేను పాపిని కొంచెం కాబట్టి నాకు సినిమా పేర్లు తెలుసు సో ఆ తర్వాత కొంచెం నాకు నాకు కొంచెం ఊహ వచ్చినప్పుడు నేనే యాక్చువల్గా సినిమాకి వెళ్ళేటప్పుడు కలర్ ఫిల్మ్స్ వచ్చాయి అవి పదిహేడు రీళ్ళు పద్దెనిమిది రీళ్ళు అలా ఉండేవి రీల్స్ స్టార్టింగ్లో ఒక ఫైట్ లాస్ట్లో ఒక ఫైట్ అంటే అయిపోయింది సినిమా అని అర్థం అప్పుడు తెలిసిపోయేది మాకు ఆ తర్వాత ఇంకొంచెం టీనేజ్ దాటిన తర్వాత సినిమాలకు వెళ్తే సినిమాకు వెళ్తే అది గంటన్నరే ఉండేది సినిమా ఇంగ్లీష్ వాళ్ళది హాలీవుడ్కు మొట్టమొదటిసారి ఆ రోజుల్లో నేను సినిమాలు చూసినప్పుడు గంటన్నరే ఉండేది ఇప్పుడు మన పిల్లలు ఇలా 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 అని ఎన్ని రీల్స్ చూస్తారు ఇరవై రెండు ఇరవై రెండు రీళ్ళు అయిపోయాయి పదిహేడు రీళ్ళు అయిపోయాయి ఆ తర్వాత తొమ్మిది రీళ్ళు అయిపోయాయి ఇప్పుడు ఎన్ని రీల్స్ ఒక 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 నిమిషంలో కనీసం ఒక ఇరవై రీల్స్ తిప్పుతారు వాళ్ళు ఇలా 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 దట్ ఈస్ ది జనరేషన్ దట్ వీఆర్ కేటరింగ్ గాడ్ టు క్రీస్తును మనం పరిచయం చేస్తున్నది ఆ జనరేషన్కి సో క్రీస్తును ఏ ప్యాకేజ్ ఏ ర్యాపర్లో మీరు పరిచయం చేస్తారు అనేదానికి మీ దగ్గర స్వాతంత్రం ఉంది యూ కెన్ యూస్ టెక్నాలజీ టెక్నాలజీ యూస్ చేయండి మంచి కెమెరాస్ మంచి సౌండ్ ఎక్విప్మెంట్ మంచి మ్యూజిక్ ఆల్ ఆఫ్ దిస్ మంచి తెర మంచి టీవీ మన్ ఆల్ ఆఫ్ దిస్ ఈస్ గ్రేట్ మంచిది ఓకే ఆల్ టెక్నాలజీ ఈజ్ గుడ్ నేను చిన్నప్పుడు అనేవాళ్ళు ఒరే రేడియో వినొద్రా నరకం పోతావు రేడియో వినొద్దురా నరకం పోతావు కొద్ది రోజుల తర్వాత టీవీ చూడొద్దురా నరకం పోతావు టీవీ చూడొద్దురా నరకం పోతావు ఆ తర్వాత సినిమా చూడొద్దురా నరకం పోతావు సినిమా ఆ తర్వాత కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు కంప్యూటర్ చూడొద్దురా నరకం పోతావు ఇప్పుడు ఫోన్ చూడతారా నరకం పోతో నో ఆల్ టెక్నాలజీ ఈస్ గ్రేట్ అండ్ దట్ ఈస్ ఫార్ అస్ మన కోసమే అది మనము దేవుని రాజ్యాన్ని విస్తరింపచేయడం కోసమే అయితే ఎనీ టెక్నాలజీ దట్ సబ్స్టిట్యూట్స్ ఫెలోషిప్ అండ్ పర్సనల్ కనెక్షన్ వ్యక్తితో ఉండాల్సినటువంటి కనెక్షన్ సంఘముతో ఉండాల్సినటువంటి కనెక్షన్ తీసేసే టెక్నాలజీ ఏదైతే ఉందో అది నీకు శాపం అవుతుంది కొందరు మానుకొనుచున్నట్లు మీరు మానుకోకుండా సహవాసములో సమయాను ప్రతి సమయంలోనూ సహవాసంలో కట్టుబడి ఉండటానికి ప్రయత్నం చేయమని బైబిల్ మనకు ఆజ్ఞనిస్తోంది సో ఫెలోషిప్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫెలోషిప్ విత్ ఈచ్ అదర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ ఫెలోషిప్ విత్ యువర్ లీడర్ ఈజ్ వెరీ ఇంపార్టెంట్ లీడర్తో ఫెలోషిప్ లేకుండా దూరంగా ఉండి చూసుకోవాలి అని అంటే కొన్ని రోజుల తర్వాత ఇంట్లో కూర్చొని యూట్యూబ్ కూడా చూసుకోవచ్చు మీరు ఇక్కడికి రావక్కర్లేదుగా సో దిస్ ఈజ్ అ స్నేహర్ ఇది ఒక ఉచ్చు ఈ ఉచ్చులో మీరు పడ్డారంటే ఎవరైనా అడిగిన వాళ్ళైనా సరే ఒకవేళ లైవ్ ద్వారా చూస్తున్నవారైనా సరే ఎక్కడైతే సహవాసం మిస్ అవుతుందో వ్యక్తితో పర్సనల్ టచ్ మిస్ అవుతుందో అది మీకు ఇక్కడ ఏదో కొద్దిగా జ్ఞానము సంపాదించుకోవడానికి పనికొస్తుందేమో కానీ ఆత్మీయంగా నిజమైన మనిషిగా మారటానికి కావలసిన ఇనుమును ఇనుముతోనే సానబెడతారు అన్న పరిస్థితి నుంచి దూరం అవుతాం సో వీ షుడ్ నాట్ డూ దాట్ ఎనీ టెక్నాలజీ ఈజ్ గ్రేట్ యూజ్ ఇట్ బట్ ద టెక్నాలజీ షుడ్ నాట్ రీప్లేస్ ఫెలోషిప్ మనుష్యులతో మనుషులకున్న సహవాసం నాయకులతో మనుషులకున్న సహవాసం తీసివేసేటటువంటి టెక్నాలజీ మంచిది కాదు దానికి దూరంగా ఉండటం మంచిది మీ నాయకుడిని మీరు దగ్గరగా చూసినప్పుడు ఆ నాయకుడి ఒంటరితలను మీకు కనిపించాలి ఆ నాయకుడి బలహీనతలు మీకు కనిపించాలి ఆ నాయకుడి బలాలు మీకు కనిపించాలి ఆ నాయకుడి తగ్గింపు మీకు కనిపించాలి ఆ నాయకుడు ఎలా ప్రవర్తిస్తున్నాడు అనేది మీరు చూస్తారు క్రీస్తుకు దగ్గరగా ఉన్నాడా లేకపోతే ఎచ్చులుకుపోతున్నాడా అనేది మీకు కనిపిస్తుంది క్రీస్తుకు దగ్గరగా ఉండే నాయకునితో కలిసి మీరు ప్రయాణం చేస్తే ఆ మాధుర్యం వేరు టీవీలో కనిపిస్తే టచ్ ఏముంటుంది పర్సనల్ టచ్ టీవీలో అభ్యస్గా ఇక్కడ నేను కూర్చున్నాను అని అంటే డ్రామానే వేస్తాను బాగానే కనిపించడం కానీ మీకు మీకు కనిపిస్తాను అలా కాదు నాతో దగ్గరగా ప్రయాణం చేయండి మా జోష ఉన్నాడు జ దగ్గరగా ప్రయాణం చేస్తాడు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నా బతికేంటో తెలుసు అలా దట్ ఈస్ వెన్ యూ నో పర్సనలీ ఒక వ్యక్తితో దాట్ ఈస్ హౌ ఫెలోషిప్ ఈస్ బిల్ట్ దట్ ఈస్ హౌ లీడర్స్ ఆర్ మేడ్ లీడర్స్ మీరు నాయకులను తయారు చేయాలి అని అంటే నాయకులు ఉన్న సహవాసంలో పార్టిసిపేట్ అవ్వండి దట్ ఈస్ హౌ ఇట్ షుడ్ బి అది నాయకులను తయారు చేస్తుంది నాయకులకు ఒళ్ళు దగ్గర పెట్టుకొని బ్రతకాలి అన్న గుణపాఠము నేర్పుతుంది లేకపోతే నాయకులు పోయి లేకపోతే క్రీస్తు దాసులు పోయి సెలబ్రిటీలు అవుతారు ఆ కల్చర్ మనకు ఎంత దూరం ఉంటే మన మనకు అంత మంచిది సెలబ్రిటీలు టీవీల్లోనే బాగుంటారు దగ్గరికి వెళ్ళి చూస్తే బాగోరు మనం సెలబ్రిటీలు కాదు నాయకులము దాసులం క్రీస్తు దాసులం ప్రజలకు దగ్గరగా ఉండాలి మనం మనం కొనుక్కునే కారు మనం వేసుకునే బట్టలు మనం మాట్లాడే మాటలు మన సంపద ప్రతి ఒక్కటి క్రీస్తును చూపించాలి అలా చూపించలేని కనెక్షన్ లేని క్రైస్తవం కొద్ది రోజుల తర్వాత డొల్లపోతుంది సో లెట్స్ నాట్ డూ దాట్ ఈజ్ డిప్లొమాటిక్ టు నో ఇట్స్ వెరీ స్ట్రైట్ పాస్ట్ గారు కూడా స్పందిస్తారు ఎక్కువ